ఓం శ్రీమాత్రే నమః. నా పేరు మురళీధర శర్మ. నేను హైదరాబాద్ పుప్పాలగూడ మణికొండ ప్రాంతంలో ఉన్న గోల్డెన్ టెంపుల్ వద్ద నివాసం ఉంటున్నాను. ఈరోజు నేను ఈ వీడియో ద్వారా సనాతన ధర్మానికి సంబంధించి, ప్రత్యేకించి హైందవ ధర్మానికి సంబంధించినటువంటి సమాజం ఎదుర్కొంటున్న ఒక సమస్య, దాని గురించి జ్యోతిష్యం ద్వారా ఏదైనా పరిష్కారం తెలుసుకోవచ్చా అనేది చెప్పే ప్రయత్నం చేస్తాను. సహజంగా సమాజంలో అనేక సమస్యలు వస్తుంటాయి, కానీ ప్రస్తుతం ఉన్నటువంటి సమస్య చాలా చిత్రమైన సమస్య. పిల్లలకు పెళ్ళిళ్ళు కావటం లేదు, లేదా చాలా ఆలస్యం అవుతున్నాయి అని. ఒకానొకప్పుడు ఈ సమాజము బాల్య వివాహాలతో బాధపడితే ఇప్పుడు వృద్ధ వివాహాలతో బాధపడుతోంది. 40 ఏళ్ళు, 35 ఏళ్ళు, 38 ఏళ్ళు వచ్చినా కూడా వివాహం కాకుండా ఉన్నటువంటి సందర్భాలు మనకు కనబడుతున్నాయి. రోజు నాకు వస్తున్నటువంటి జాతకాల్లో, గురుగారు ఈ జాతకం మా అమ్మాయిదండి, మా అబ్బాయిదండి, మా అమ్మాయికి 38 ఏళ్ళండి, మా అబ్బాయికి 40 ఏళ్ళండి, వివాహం కాలేదండి. వివాహం కాకపోవడం ఒక ఎత్తు అయితే, వివాహం ఆలస్యం కావడం వల్ల సమాజంలో వచ్చే అసమతలు మరొక రకం. దీనివల్ల సంతానం కలగకపోవడము, లేదా సంతానం ఇంకా ఆలస్యం కావడము, వీళ్ళు ముసలి వాళ్ళైనా కూడా పిల్లలుగా ఇంకా వాళ్ళు చదువుకుంటూ ఉండడము, వాళ్ళ రక్షణ చూడలేకపోవడం, ఇలా అనేక విధములైనటువంటి సమస్యలు హైందవ సమాజం ఎదుర్కొంటుంది. కేవలం పెళ్ళిళ్ళు అనేటువంటి ఆ ఒకే ఒక విషయం మీద అది ఆలస్యం కావడం అనేటువంటి కారణం వల్ల ఈరోజు ఈ జాతక భాగం ద్వారా, జ్యోతిషం ద్వారా మనము దీన్ని తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. అయితే ముందుగా మనం పెళ్ళిళ్ళ గురించి తెలుసుకోవడానికి జాతకంలో ఏం చూడాలి, ఏమి పరిశీలించితే వివాహం అవుతుందా, అవుతే ఎప్పుడు అవుతుంది, త్వరగా అవుతుందా, ఆలస్యం అవుతుందా అనేటువంటి విషయాలు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా మనం ఒక అవగాహనకు వద్దాము. 25 నుంచి 28 సంవత్సరాల వయసులో కనుక వివాహం జరిగితే ప్రస్తుత కాల పరిస్థితుల ఆధారంగా అది అబ్బాయి కావచ్చు, అమ్మాయి కావచ్చు, ఆ వివాహం త్వరగా జరిగినట్టుగా మనం భావించవచ్చు. అలా 28 దాటితే అది ఆలస్యమైనట్టుగానే మనం గుర్తించాలి. ఈ అవగాహనతో మనం ముందుకెళ్ళేటప్పుడు జ్యోతిష శాస్త్రములో ఈ పెళ్ళిళ్ళు అనేటువంటి, వివాహం అనేటువంటి ఈ విషయానికి సంబంధించి ఏవేవి ముఖ్యమైన అంశాలు ఉన్నాయి అంటే, ముఖ్యంగా గ్రహాలు గురువు, శుక్రుడు, కుజుడు, ఈ మూడు గ్రహాలు కూడా చాలా అత్యంత ప్రధానమైనటువంటి పాత్ర వహిస్తాయి ఈ వివాహాల విషయంలో. గురువు, శుక్రుడు, కుజుడు.
అలాగే రాసులు కూడా మనకు జ్యోతిష భాగంలో గ్రహాలు, రాసులు ఈ రెండు ప్రధానమైనవి. గ్రహాలు గురు, శుక్ర, కుజులు ప్రధానమైతే రాసులు సప్తమ స్థానం ముఖ్యంగా, అంటే ఏడవ స్థానం కళత్ర స్థానం అంటారు. అలాగే భాగ్యస్థానం 9వ స్థానం. ఇలా ఈ రెండు మనకు ముఖ్యమైనటువంటి పాత్ర వహిస్తాయి. ఇవి కాకుండా మనకు గ్రహాల యొక్క ఉచ్చస్థితులు, నీచస్థితులు, శుభగ్రహాలు, పాపగ్రహాలు, గ్రహాల దృష్టులు, ఈ విధంగా అనేక విషయాల సమూహం మనము జాతకంలో పరిశీలించాలి. గ్రహాలు, రాసులు, వాటి స్థితులు, వాటిని ఎవరు చూస్తున్నారు, ఏ గ్రహం ఎలాంటి పనికి మనకు సహాయపడుతుంది అనేటువంటి విషయాన్ని గ్రహిస్తే తప్ప ఆ జాతకుడికి లేదా ఆ జాతకురాలికి వివాహం ఎప్పుడు అవుతుంది అనేది మనం త్వరగా తెలుసుకోలేం. ఇప్పుడు నేను స్థూలంగా కొన్ని విషయాలు చెప్తాను. ఎలాంటి జాతక పరిస్థితులు ఉంటే, అంటే మనం జాతకం పరిశీలించినప్పుడు ఎలాంటి పరిస్థితులు ఉంటే వివాహం త్వరగా జరిగే అవకాశం ఉంది. నేను చెప్పాను, త్వరగా జరగడం అంటే 28 సంవత్సరాల వయసు లోపల జరిగే వివాహాన్ని మనము త్వరగా జరిగే వివాహం అని అనుకోవచ్చు. ఎలాంటి సందర్భంలో అవుతుంది అంటే లగ్నము సప్తమ భావం, లగ్నం అంటే ఒకటవ స్థానం, ఒకటవ స్థానంలో సప్తమ స్థానం అంటే ఏడవ స్థానంలో శుభగ్రహాలు ఉంటే కనుక త్వరగా జరిగే అవకాశం ఉంది. ఇది ఒక విషయం మాత్రమే, ఇంకా అనేక విషయాల సమూహం వల్ల జరుగుతుంది. ఇది ముఖ్యంగా మనం గ్రహించాలి. లగ్నంలో అలాగే సప్తమ భావంలో శుభగ్రహాలు ఉంటే కనుక త్వరగా జరిగే అవకాశం ఉంది. మనం ఇప్పటికే ఎన్నో వీడియోల్లో తెలుసుకున్నాము శుభగ్రహాలు అంటే ఏమిటి, అశుభగ్రహాలు అంటే ఏమిటి, ఉచ్చ అంటే ఏమిటి, నీచ అంటే ఏమిటి తెలుసుకున్నాం. ఇక సప్తమాధిపతి పాపగ్రహాలతో కలవకుండా ఉండడం. సప్తమాధిపతి అంటే లగ్నం నుంచి ఏడవ స్థానం ఉన్నటువంటి ఏదైతే ఉందో, ఉదాహరణకు మేషం లగ్నం అయితే మేషం, వృషభం, మిథునం, కర్కాటకం, సింహం, కన్య, తులా లగ్నం. అంటే ఈ తులా లగ్నంలో ఎటువంటి పాపగ్రహాలు ఉండకుండా ఉంటే త్వరగా వివాహం అయ్యే అవకాశం ఉంది. ఇంకా సప్తమాధిపతి శుభగ్రహాల దృష్టి కలిగి ఉండడం. సప్తమాధిపతి అంటే ఇందాక మనం తులా అనుకున్నాము. తులారాశికి అధిపతి శుక్రుడు. ఆ శుక్రుడికి శుభగ్రహాల దృష్టి కనుక ఉంటే తప్పకుండా త్వరగా వివాహం అయ్యే అవకాశం ఉంటుంది. సప్తమాధిపతిగా సంబంధం లేకుండా శుక్రుడు బలంగా ఉంటే, అంటే ఉచ్చస్థితిలో కానీ, మిథున రాశిలో కానీ, తులారాశిలో కానీ, వృషభ రాశిలో కానీ ఇలా ఉన్నప్పుడు శుక్రుడు బలవంతుడిగా ఉంటాడు. శుక్రుడు బలవంతుడిగా ఉన్నప్పుడు కూడా త్వరగా వివాహం అయ్యే అవకాశం ఉంటుంది. ఇంకా శుక్రుడు, శని ఈ రెండు గ్రహాల మీద చంద్రుడి యొక్క దృష్టి లేనప్పుడు కూడా వివాహం త్వరగా అయ్యే అవకాశం ఉంది.
నేను గ్రహ దృష్టులు అని చెప్తున్నాను. ఏ గ్రహము ఎటువంటి దృష్టి కలిగి ఉంటుంది, ఏ రాశిని చూస్తుంది అనేటువంటిది కూడా ఇక్కడ చెప్పే ప్రయత్నం చేస్తాను. ప్రతి గ్రహము కూడా తను ఉన్నటువంటి స్థానం నుంచి 7వ స్థానాన్ని చూస్తుంది. ప్రతి గ్రహం కూడా అలాగే చూస్తుంది, రాహుకేతువులకు మినహాయింపు. ఇది కాకుండా ఇంకా 3 గ్రహాలు, శని తను ఉన్న రాశి నుంచి 7వ స్థానం మాత్రమే కాకుండా 3, 10 స్థానాలను కూడా చూస్తాడు. అంటే ఇంకా ఎక్కువగా అన్నమాట. కేవలం సప్తమ స్థానం మాత్రమే కాకుండా తృతీయము, దశమ స్థానాన్ని కూడా చూస్తాడు శని. ఇక కుజుడు తను ఉన్నటువంటి ఆ రాశి నుంచి సప్తమ స్థానాన్ని కాకుండా మరి 2 స్థానాలను కూడా చూస్తాడు. అంటే చతుర్థము, అష్టమ స్థానం, అంటే 4వ స్థానము, 8వ స్థానాన్ని కూడా చూస్తాడు. గురువు తాను ఉన్నటువంటి రాశి నుంచి, తను ఉన్నటువంటి స్థానాన్ని నుంచి 5, 9 స్థానాలను కూడా చూస్తాడు. అంటే 7వ స్థానం చూస్తాడు, అది కాక 5, 9 స్థానాలను కూడా మనకు చూస్తాడు. ఎందుకు ఈ దృష్టి యొక్క అవసరము ఏమిటి, దీని యొక్క ప్రాధాన్యత ఏమిటి ఇప్పుడే తెలుసుకున్నాము. శుభగ్రహ దృష్టి ఉంటే త్వరగా అయ్యే అవకాశం ఉంది. అలాగే చంద్రుడి దృష్టి లేకుండా ఉంటే శుక్రుడు శని మీద త్వరగా అయ్యే అవకాశం ఉందని మనం తెలుసుకున్నాం. అందువల్ల ఈ గ్రహ దృష్టి అనేటువంటిది కూడా అవసరమవుతుంది. ఇప్పుడు మనము ఒక ధనుర్లగ్నములో పుట్టినటువంటి జాతకుడి యొక్క గ్రహస్థితి ఆధారంగా ఆ జాతకుడికి వివాహం ఎప్పుడు జరుగుతుంది అనేది పరిశీలన చేద్దాం. లగ్నము ధనుర్లగ్నము, మకరంలో చంద్రుడున్నాడు, మీనములు అంటే 4వ ఇంట రాహు ఉన్నాడు, మేషంలో బుధుడున్నాడు, మిథునములో రవి, కర్కాటకంలో గురు శుక్రులు ఇద్దరూ కలిసి ఉన్నారు, సింహంలో కుజుడున్నాడు, కన్యలో కేతు ఉన్నాడు, వృశ్చికంలో శని ఉన్నాడు. ఇది గ్రహస్థితి. ఈ గ్రహస్థితి ఉన్నటువంటి ఈ జాతకుడు ధనుర్లగ్నంలో జన్మించాడు. లగ్నములో ఏమైనా గ్రహాలు ఉన్నాయంటే లేవు. కానీ లగ్నానికి, ధనుర్లగ్నానికి మిథునము నుంచి సప్తమ స్థితి నుంచి పాపగ్రహమైనటువంటి రవిగ్రహ దృష్టి ఉంది. కాబట్టి లగ్నం కాస్త బలహీనంగానే ఉంది. ఇక లగ్నాధిపతి గురువు ఎక్కడ ఉన్నాడు అంటే అష్టమ స్థానంలో కర్కాటక రాశిలో ఉన్నాడు. ఈ కర్కాటక రాశికి అధిపతి చంద్రుడు. ఇది మిత్రక్షేత్రం. అంటే లగ్నాధిపతి గురువు, వివాహ కారకుడు కూడా గురువే. ఆ వివాహ కారకుడు లగ్నాధిపతి అయినటువంటి గురువు అష్టమ స్థానములో మిత్రక్షేత్రంలో ఉన్నాడు. కాబట్టి గురువు తప్పకుండా బలవంతుడుగా ఉన్నాడు. కానీ ఇక్కడ శుక్రుడితో కూడా కలుసుకున్నాడు. గురు శుక్రుల కలయిక. ఈ శుక్రుడు గురువుకు శత్రుగ్రహం, శత్రుగ్రహంతో కలుసుకొని ఉన్నాడు. అయినా కూడా గురువు బలవంతుడుగానే ఉన్నాడని చెప్పవచ్చు మిత్రక్షేత్రంలో ఉన్నందువల్ల.
ఇక సప్తమ స్థానాధిపతి, సప్తమ స్థానం మిథునం, సప్తమ స్థానాధిపతి బుధుడు. ఈ బుధుడు ఎక్కడ ఉన్నాడు అంటే పంచమ స్థితిలో, అంటే లగ్నానికి 5వ ఇంట మేషరాశిలో ఉన్నాడు. ఇది బుధుడికి సమగ్రహ క్షేత్రం. అంటే సప్తమాధిపతి సాధారణంగా ఉన్నాడు. సప్తమాధిపతికి ఏమైనా దృష్టిలు ఉన్నాయంటే ఏ దృష్టి కూడా లేదు. ఇక సప్తమములో ఎవరు ఉన్నారు? పాపగ్రహమైనటువంటి రవి ఉన్నాడు. కాబట్టి సప్తమ స్థానం బలహీనంగా ఉంది. సప్తమ స్థానాధిపతి బుధుడు సాధారణంగా ఉన్నాడు. ఇక శుక్రుడు ఎక్కడ ఉన్నాడు? షష్ఠ లాభ స్థానాధిపతి అష్టమంలో శత్రుక్షేత్రంలో ఉన్నాడు. అంటే శుక్రుడు బలంగా లేడు. గురువును పరిశీలించాము, శుక్రుణ్ణి పరిశీలించాము, కుజుణ్ణి పరిశీలించాము, లగ్నాన్ని కూడా పరిశీలించాము. ఇక గోచార రీత్యా చతుర్థంలో గురువు కాబట్టి బలవంతుడుగా లేడు. నాలుగవ ఇంట గురువు బలవంతుడుగా లేడు గోచార రీత్యా. ఇప్పుడు మనం సమగ్రంగా పరిశీలించినట్టయితే లగ్నానికి పాపగ్రహ దృష్టి ఉంది కాబట్టి లగ్నము బలహీనమైపోయింది. లగ్నాధిపతి గురువు 8వ ఇంట ఉన్నాడు, మిత్రక్షేత్రంలో ఉన్నాడు కాబట్టి గురువు బలంగానే ఉన్నాడు. కానీ శత్రుగ్రహంతో కలుసుకొని, శుక్రగ్రహంతో కలుసుకొని ఉన్నాడు. ఇక శుక్రుడు శత్రుక్షేత్రంలో ఉన్నాడు, అష్టమ స్థితిలో ఉన్నాడు కాబట్టి శుక్రుడు బలహీనుడే. గురువు సాధారణంగా ఉన్నాడు, గురువు బలవంతుడే, మిత్రక్షేత్రంలో ఉన్నా కూడా శత్రుగ్రహ క్షేత్రంలో శత్రుగ్రహంతో కలుసుకొని ఉన్నాడు. ఇవన్నీ పరిశీలించినప్పుడు మనకు కాస్త ఆలస్యమయ్యే అవకాశమే కనపడుతుంది ఎక్కువగా. లగ్నం బలంగా లేకపోవడము, లగ్నాధిపతి బలంగా ఉన్న శత్రువుతో కలుసుకొని ఉండడము, వివాహానికి శుక్రుడు బలహీనుడుగా ఉండడము, ఈ అన్ని కారణాల వల్ల కాస్త వివాహం ఆలస్యమయ్యే అవకాశమే ఎక్కువగా కనపడుతోంది ఈ జాతకంలో. మరి ఏం చేసుకోవాలి వీళ్ళు అంటే ప్రత్యేకించి శుక్రుడు ఈ శత్రుక్షేత్రంలో ఉన్నందువలన తప్పక కాస్త పరిష్కారాలు చేసుకున్నట్టయితే, అలాగే గోచార రీత్యా గురుబలం కూడా లేదు కాబట్టి గురువు కూడా కాస్త పరిష్కారాలు చేసుకున్నట్టయితే తప్పక వివాహము త్వరగా జరిగే అవకాశము ఈ జాతకుడికి ఉంటుంది. శ్రీమాత్రే నమః.